అన్నం టిఫిన్స్లోకి గుమగుమలాడే సాంబార్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కుక్కర్ తీసుకొని ఒక గ్లాసు కందిపప్పు వేసి శుభ్రంగా రెండుసార్లు వాష్ చేసుకోవాలి. తర్వాత ఎసురు తగ్గట్టు వాటర్ వేసుకొని కొద్దిగా పసుపు, ఒక చుక్క ఆయిల్ వేసి కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ రానివ్వాలి. చూడండి, పప్పుని ఈ విధంగా ఎనుపుకోవాలి. తర్వాత రుచికి తగ్గట్టు చింతపండు పులుసును వేసుకోవాలి. తర్వాత తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు కూరగాయలు వేసుకుందాము. బీన్సు, ముల్లంగి, క్యారెట్, సొరకాయ, ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా వంకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. మీ దగ్గర ఏ కూరగాయ ముక్కలు ఉంటే అవి వేసుకోండి. తర్వాత రుచికి తగ్గ కారము, తర్వాత ఉప్పు, కొంచెం బెల్లం వేసి కుక్కర్ మూత పెట్టి వన్ విజిల్స్ రానివ్వాలి. చూద్దాము, కూరగాయ ముక్కలన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి. ఇప్పుడు తాలింపు వేసుకుందాం. ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, చితకొట్టినటువంటి ఎల్లిపాయలు, ఒక ఎండుమిరపకాయ, కరివేపాకు వేసి వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కొద్దిగా ఇంగువ వేసి తాలింపు రెడీ అయిన తర్వాత మనము సాంబార్లో వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసి సాంబార్ని ఒక నిమిషం ఉడకనిచ్చి చివరిగా కొత్తిమీరతోని గార్నిష్ చేసుకోవడమే. ఎమ్మి ఎమ్మి సాంబార్ రెడీ.